కడప కడప నగరంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దళితుల ముద్దుబిడ్డ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘనంగా నిర్వహించిన ఇరవై ఎనిమిదవ వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జలితోటి జయకుమార్ వీరు మాట్లాడుతూ భారతదేశానికే వెన్నె తెచ్చిన భారత రాజ్య రాజ్యాంగ కర్త దళితుల ముద్దుబిడ్డ అందరి జీవితాలలో వెలుగు నింపాలని రాజ్యాంగాన్ని రచించి దళితుల జీవితాలలో ఒక ఆశాజ్యోతి అని ఆయన నడిచిన దారిలోనే ప్రతి ఒక్కరూ నడవాలని ఆ మహానుభావుడు చూపిన బాట ఎప్పటికీ మరవలేనిదని, అంతేకాకుండా ఈ వైసీపీ ప్రభుత్వంలో దళితులకు ఎటువంటి మేలు జరగలేదని దళిత జాతి ప్రతి ఒక్కరూ గమనించాలని దళితుడు జయకుమార్ ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ ఉపాధ్యక్షులు షేక్ అల్లాబకాస్, గాజులపల్లి లక్ష్మీనారాయణ, షేక్ నూర్బాషా నారాయణ తదితరులు పాల్గొన్నారు. కడప.